తెనాలిలో అండి చాలా తక్కువ రేటుకే ఒక మంచి G plus one duplex house అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి, చాలా అంటే చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక G plus one duplex house అండి. లొకేషన్ వచ్చేసి చినరావూరు విలేజ్ అండి, తెనాలి టౌన్ ఎక్స్టెన్షన్లో అయితే వస్తుందండి చినరావూరు విలేజ్. సో ఈ house మొత్తం వచ్చేసండి అరవై నాలుగు గజాలు ఉందండి. East facing house, duplex house అండి. ఇది అరవై నాలుగు గజాలు ఒక డూప్లెక్స్ house అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. కేవలం ముప్పై ఎనిమిది లక్షలకే వస్తుందండి. ముప్పై ఎనిమిది లక్షలు అండి ఇది. చూడొచ్చు, చాలా బాగుందండి house అయితే లోపల కూడా. సో ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు ఒకటో తారీఖు అండి లాస్ట్ డేట్ దీనికి. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.